అందరికీ నమస్కారం అండి. మరి ప్రత్యేకంగా మీడియా సోదరులకి, మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ రోజున పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, మరి ఏదైతే నర్సాపురం మండలానికి ఎంపీడీఓగా చేస్తున్నారో వెంకటరమణారావు గారు, ఆయన గత వారం రోజుల నుంచి కూడా మరి లీవ్లో ఉండి, మరి నిన్నటనే మరి పేపర్లో కానీ మరి మీడియాలో కానీ వస్తుంది, ఒక మిస్సింగ్ అవడం, మిస్సింగ్ కేసు కింద వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ భార్య కానీ వాళ్ళ బిడ్డ కానీ వెళ్ళి పెనమలూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారని చెప్పి ఆయన కనబడతలేదని చెప్పి నిన్న ఇవ్వడం కూడా మాకు కూడా మా దృష్టికి కూడా వచ్చింది. అంటే నిజంగా ఆయనతోటి నాకు ఒక 1 మంత్ నుంచి కూడా ఇవాళ ఒక శాసనసభ్యునిగా నర్సాపురం నియోజకవర్గ ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ మరి గెలిచిన తోటి కూడా ఆయనతోటి కూడా ఎంపీటీవీ గారితో నేను మరి చాలా సందర్భంలో ఆయనతోటి ఇక్కడ కలిసి మాట్లాడుకోవడం, ప్రధానంగా ఏదైతే ఫెర్రీ వివాదం ఉందో మరి సఖినేటిపల్లి నర్సాపురానికి ఉన్నటువంటి ఫెర్రీ విషయంలో కూడా మేము డిస్కషన్ చేయడం జరిగింది. మరి ఆయన కూడా ఏంటంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఆ రోజున వాళ్ళ కాల పరిమితి ఒక 1 ఇయర్ అన్నది పరిమితి అయిపోయినా సరే ఆ రోజు మరి కాంట్రాక్టర్ కింద దవేజీ గారు, మరి ఆయన కూడా మరి ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శాసనసభ్యులు ముదునూరు ప్రసాదరాజు గారు ప్రధాన అనుచరుడు ఆయన కూడా, మరి ఆయన ముదునూరు ప్రసాదరాజు గారి సహాయ సహకారాలతో మరి ఆ రోజున సంవత్సరం కూడా ఆయన ఫెర్రీ చేసుకున్న పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. మరి ఎలక్షన్లు వచ్చినాయో లేకపోతే ఏదన్నా కానీ మరి రెండోసారి ఇది పాటకి మరి ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో మరి పాట పెట్టాలి, ఆక్షన్ పెట్టాలి. మరి ఆక్షన్కి అది సమయం లేకపోవడం వల్ల ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని ఆ రోజున ఏదైతే ఫెర్రీ కాంట్రాక్టర్గా ఉన్నాడో దవేజీ గారికి రోజువారీగా మరి ఆయనకి అక్కడ మరోసారి ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో అక్కడ ఏదైతే మాజీ ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు ఉన్నారు ప్రసాదరాజు గారి ప్రోద్బలంతో మరి ఆయనకి చేసుకోవడానికి ఆ రోజున ఏదైతే జాయింట్ యాక్షన్ కమిటీ ఉందో, అంటే జాయింట్ యాక్షన్ కమిటీ ఏంటంటే మరి నరసాపూర్ మండలం నుంచి అదేవిధంగా రాజోల్ మండలం నుంచి కూడా చూసుకుంటే కనుక సఖినేటిపల్లి మండలం నుంచి చూసుకుంటే కనుక అక్కడ జడ్పీడీసీ, అదేవిధంగా అక్కడ ఎంపీపీ, అక్కడున్న ఎంపీడీఓ, అదేవిధంగా నరసాపురం మండలానికి చూసుకుంటే కనుక ఇక్కడ ఉన్న జడ్పీడీసీ, ఎంపీపీ, ఎంపీడీఓ.
ఏదైతే జాయింట్ యాక్షన్ కమిటీ ఉందో ఈ కమిటీ ద్వారా తీర్మానం చేసుకుని ఈ ఫెర్రీ ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచనతోటి ఆ రోజున ఆ జాయింట్ యాక్షన్ కమిటీ కూడా తీర్మానంలో భాగంగా ద్రవేజీకి మరి ఆ రోజున మరి మాజీ ఎమ్మెల్యే గారు ప్రసాదరాజు గారి ఆయన సపోర్ట్ సహకారంతో మరి దవేజీ గారికి కూడా ఆ రోజు మళ్ళీ అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఎంపీడీఓ కూడా ఈయన కూడా మరి వెంకటరమణారావు గారు కూడా ఎలక్షన్లో వచ్చారు. ఆయన కూడా ఒక 2 months అవునట్టుంది మనకు వచ్చి ఎలక్షన్లో వచ్చారు. మరి ఎమ్మెల్యే గారు కూడా ఆ రోజున దవేజీ గారు ఏ రోజుకి ఆ రోజు డబ్బులు కట్టకుండా మరి రోజు ఆల్రెడీ ఎక్కడో అక్కడ ఎంత కలెక్షన్ వస్తే ఇక్కడ ప్రతి కలెక్షన్ కూడా ఇక్కడ కట్టవలసిన అవసరం ఉంది. మరి అది అతను కట్టకుండా మరి మాజీ ఎమ్మెల్యే గారు సపోర్ట్ తోటి ఏదైతే జాయింట్ యాక్షన్ కమిటీ సపోర్ట్ తోటి ఒక అమౌంట్ పెండింగ్ పెట్టుకుని కొన్నాళ్ళు కట్టకుండా దాదాపు మరి 55 లక్షల రూపాయలు మరి ఆయన దవేజీ గారు ఇక్కడ ఈ ఫెర్రీ నిమిత్తం మరి బ్యాలెన్స్ పెట్టడం కూడా ఏదైతే ఆ రోజు మరి గత శాసనసభ్యులు ఉన్నారో ప్రసాదరాజు గారి సహకారంతో ఏదైతే జాయింట్ యాక్షన్ కమిటీ ఉందో జాయింట్ యాక్షన్ కమిటీ సహకారంతో మరి ఆ అమౌంట్ని, ఆ పెండింగ్ అమౌంట్ని ఆ రకంగా మరి దవేజీ గారు పెండింగ్ పెట్టుకోవడం మరి మనందరం కూడా చూస్తున్నాం. నా దృష్టికి కూడా తీసుకొచ్చారు వెంకటరమణారావు కూడా నాకు చాలా 2-3 సందర్భాలు తీసుకొస్తే నేను వెంటనే మీ కమిటీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏదైతే ఉందో మీ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా జేఏసీ ద్వారా మీటింగ్ ఏర్పాటు చేసుకుని ప్రజెంట్ ఫెర్రీని మీరు మీ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుని గవర్నమెంట్ నుంచి మనం ఆ ఫెర్రీని తిప్పుదామన్న ఆలోచనతో నేను చెప్పడం కూడా జరిగింది ఆ రోజున. మరి ఆయన అలాగే గత ఏదైతే జూలై 3 నుంచి ఉందో జూలై 3వ తారీఖు నుంచి ఈ ఫెర్రీ కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని గవర్నమెంట్ చేతుల మీద రన్ చేస్తున్నాం. నిజంగా మరి ఆయనతో చాలా నాకు తక్కువ రోజుల్లో ప్రయాణం ఉంది. చాలా నిజాయితీపర వ్యక్తి అతను. చాలామంది కూడా చెప్తున్నారు ఈ సర్వీస్లో కూడా అతను కూడా రిటైర్మెంట్ దగ్గరకు ఉన్నారు. ఆయన రోజు పాపం చాలా టెన్షన్ పడేవారు అని నేను ధైర్యం చెప్పేవాడిని, ధైర్యంగా ఉండండి, ఆ డబ్బులు మనం కట్టేద్దాం, నేను కూడా ఇనిషియేట్ తీసుకుంటాను, నేను అవసరమైతే కలెక్టర్ గారి దృష్టిలో తీసుకెళ్దాం మనం, మీరు ధైర్యంగా ఉండని చెప్పి నేను ఆయన కూడా ఒక భరోసాని ఇవ్వడం కూడా జరిగింది. మరి ఆయన కూడా గత కాలం నుంచి కూడా లీవ్లో ఉండి మరి నిన్ననే మనం చూసాం ఆయన మిస్సింగ్ కేసు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పెడతాం కూడా నిజంగా చాలా బాధాకర విషయంగా నేను తెలియజేస్తాను. చాలా బాధ అనిపిస్తుంది నాకు కూడా. చాలా మంచి వ్యక్తి, అంటే ఒక దుర్మార్గపు పరిపాలన వల్ల, దుర్మార్గపు మనుషుల వల్ల ఏదైతే జాయింట్ యాక్షన్ కమిటీ ఉందో, జాయింట్ యాక్షన్ కమిటీ కానీ మరి గత ఎమ్మెల్యేగా ఉన్న ప్రసాద్ రాజు నిర్లక్ష్యం వల్ల కానీ ఇవాళ ఒక అమాయకుడు, ఒక నిజాయితీ గల ఆఫీసర్, ఉన్నతాధికారి ఇవాళ బలైన పరిస్థితి మన నియోజకవర్గంలో, మన నరసాపురం నియోజకవర్గంలో చూస్తున్నాం మనం. అతను నిజంగా చాలా నిజాయితీగా ఉన్నాడు ఆయన. దీంట్లో ఎక్కడా కూడా ఏది ఆశించి చేసింది ఏమీ లేదు కాదు. నేను చాలా బాధపడేవారు నాతోటైనా, చాలా ఆవేదన వ్యక్తం చేసేవారు ఆయన. నిజంగా ఇతనికి ఏదన్నా జరిగితే గనక మరి వీళ్ళ భార్యకు కానీ వీళ్ళ బిడ్డలకు కానీ ఎవరు సమాధానం అవసరమైతే కలెక్టర్ గారి దృష్టిలో తీసుకెళ్దాం మనం, మీరు ధైర్యంగా ఉండని చెప్పి నేను ఆయన కూడా ఒక భరోసాని ఇవ్వడం కూడా జరిగింది. మరి ఆయన కూడా గత కాలం నుంచి కూడా లీవ్లో ఉండి మరి నిన్ననే మనం చూసాం ఆయన మిస్సింగ్ కేసు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పెడతాం కూడా నిజంగా నాకు చాలా బాధాకర విషయంగా నేను తెలియజేస్తాను. చాలా బాధ అనిపిస్తుంది నాకు కూడా. చాలా మంచి వ్యక్తి. అంటే ఒక దుర్మార్గపు పరిపాలన వల్ల, దుర్మార్గపు మనుషుల వల్ల ఏదైతే జాయింట్ యాక్షన్ కమిటీ ఉందో, జాయింట్ యాక్షన్ కమిటీ కానీ మరి గత ఎమ్మెల్యేగా ఉన్న ప్రసాద్ రాజు నిర్లక్ష్యం వల్ల కానీ ఇవాళ ఒక అమాయకుడు, ఒక నిజాయితీ గల ఆఫీసర్, ఉన్నతాధికారి ఇవాళ బలైన పరిస్థితి మన నియోజకవర్గంలో, మన నరసాపురం నియోజకవర్గంలో చూస్తున్నాం మనం. అతను నిజంగా చాలా నిజాయితీగా ఉన్నాడు ఆయన. దీంట్లో ఎక్కడా కూడా ఏది ఆశించి చేసింది ఏమీ లేదు కాదు. నేను చాలా బాధపడేవారు నాతోటైనా, చాలా ఆవేదన వ్యక్తం చేసేవారు ఆయన. నిజంగా ఇతనికి ఏదన్నా జరిగితే గనక మరి వీళ్ళ భార్యకు కానీ వీళ్ళ బిడ్డలకు కానీ ఎవరు సమాధానం చెప్పగలరు, ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి నేను ఇవాళ ఒక నరసాపురం శాసనసభ్యుడిగా నేను ఇవాళ మాట్లాడుతున్నాను. నేను మరి ఆ రోజున మరి శాసనసభ్యులుగా ఉన్న ప్రసాద్ రాజు గారి సహకారంతోనే కదా మరి దవేజీ గారు మరి ఇవాళ ఇంత డబ్బులు కట్టకుండా ఉండడానికి. నిజంగా ఏదైనా సమయం ఇచ్చినప్పుడు దాని బాధ్యత, పూర్తి బాధ్యత ఏదైతే జాయింట్ యాక్షన్ కమిటీ ఉందో, ఎవరైతే ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు సహకరించారో పూర్తి బాధ్యత ఏదైతే బాధ్యత వహించవలసిన అవసరం ఉంది. నిజంగా అతనికంటూ ఏదైనా జరిగితే, ఏదైనా ఇబ్బంది జరిగితే కనుక నేను ఈ జాయింట్ యాక్షన్ కమిటీ మీద, శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో గత శాసనసభ్యుల మీద, ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో దవేజీ మీద కేసు పెట్టిస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. నేను ఒక అపం శుభం తెలియని ఉన్నతాధికారి వీళ్ళ నిర్లక్ష్యానికి బలవుతున్నాడు. చాలా టెన్షన్ పడుతున్నాడు. అతను హార్ట్ పేషెంట్, అతను కూడా ఆరోగ్యం సరిగ్గా లేదు, అతను కూడా చాలా టెన్షన్ పడేవాడు ఆయన. దయచేసి అతను ఎక్కడున్నా సరే నిజంగా ఆయన ఆరోగ్యంగా వాళ్ళ కుటుంబానికి మంచిగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుని ఎక్కడ ఏమీ జరగకూడదని చెప్పి అతను కూడా ఒకటే చెప్తున్నా, మీరు ఎక్కడున్నా సరే మీకు అన్ని రకాలుగా మేము అండగా ఉంటాం. ఇక్కడ ఒక శాసనసభ్యునిగా మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను పూర్తిగా అండగా మీకు ఉంటానని చెప్పి నేను భరోసాను కల్పిస్తున్నాను. ఆయన కూడా వెంకటరమణ గారు కూడా దయచేసి చెప్తున్నా, మీరు ఎక్కడున్నా సరే మీకు ఏ ఇబ్బంది రాదు, మీరు రండి ఇక్కడికి. గవర్నమెంట్ మీ తరపున మీకు మీ వెనకాల ఉంటుంది. మీకు అవసరమైతే కలెక్టర్ గారి దృష్టిలో కానీ, అవసరమైతే సీఎం గారి దృష్టిలో కానీ పెట్టి మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది. దీనికి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఈ కాంట్రాక్టర్ వెంటనే ఈ అమౌంట్ ఏదైతే ఉందో అమౌంట్ కట్టించేసి కట్టుకునే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటాం. అతని పంటి కూడా ఉంది, పంటి కూడా అతను కూడా బయట నుంచి తెచ్చుకున్నారు పంటి. ఆ పంటిని కూడా మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. మేము ఆ రెండు పంటిలతోటి ఇవాళ ఒకటి గవర్నమెంట్ది, రెండు పంటిలతోటి కూడా మేము ఇక్కడ గవర్నమెంట్ నుంచి ఇవాళ అది రోజు వర్క్ జరుగుతుందట. మరి ఏదైతే ఈ అన్యాయంగా మరి వెంకటరమణారావు గారు పాపం ఇబ్బంది పడుతున్నాడు, ఆయన ఎక్కడున్నా సరే హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ పంటి విధానం పంటి విషయంలో కూడా మొన్ననే ఆక్షన్ పిలిచారు, మొన్న వేలం పాట పెట్టారు. మరి ఆ రోజు పాటదారులు ఎవరు రాకపోవడం వల్ల మరలా అది రేట్ అన్నది ఒకసారి మరి చూసుకుని ఉన్నతాధికారులతో మాట్లాడి మరి కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టినాను. మరొకసారి ఆ పాటని ఒకసారి పెట్టే విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఏదైతే వెంకటరమణ గారికి వారి కుటుంబానికి ఆయనకి గవర్నమెంట్ నుంచి పూర్తిగా మేము సపోర్ట్గా సహకారంగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను.